ఒకప్పుడు ప్రకృతి ఒడిలో ఓ చిన్న గ్రామం ఉండేది. పచ్చటి అడవులు, స్వచ్ఛంగా ప్రవహించే నది, పక్షుల కిలకిల ధ్వని మధ్య ప్రజలు జీవించేవారు. అప్పుడు వారి జీవితం ఎంతో సంతోషంగా ఉండేది. ఆ గ్రామంలో ఓ మనిషి ఉండేవాడు. అతనికి చాలా పెద్ద కలలు ఉండేవి. ఆ ఊరిని అతను పట్టణంగా మార్చాలనుకున్నాడు. దానికి ఆ చెట్లను నరకసాగాడు. అక్కడ ఎత్తైన భవనాలను కట్టడం ప్రారంభించాడు. అప్పుడు అక్కడ వచ్చే శబ్దాలకు అక్కడ ఉన్న జంతువులు, పక్షులు దూరంగా పారిపోయాయి. అతడు అనుకున్న పట్టణం ఎత్తైన భవనాలతో, రహదారులతో, కర్మాగారాలతో నిర్మించాడు. ఇలా ఉండగా కొంతకాలానికి ఆ కర్మాగారాల నుంచి వచ్చే పొగ వల్ల గాలి, అందులో నుంచి వచ్చే వ్యర్థాల వల్ల నేల, నీరు కలుషితమయ్యాయి. చెట్లు లేకపోవడం వల్ల ఆ సూర్యుడు ఉక్కిరిబిక్కిరి చేసేలా మండుతున్నాడు. వీటి వల్ల ఆ మనిషి ఆరోగ్యం మెల్లమెల్లగా క్షీణించసాగింది. ఒంటరిగా మిగిలిన ఆ మనిషి తన తప్పును తెలుసుకున్నాడు. ఒకరోజు అతడు ఒక చెట్టును నాటాడు. అది చిన్న పనే అయినా అర్థవంతమైనది. కొద్ది రోజుల్లో మబ్బులు రావడం మొదలయ్యాయి. పక్షులు, జంతువులు తిరిగి వచ్చాయి. నేల మళ్ళీ శ్వాస తీసుకోవడం ప్రారంభించింది. మరిన్ని చెట్లు మొలిచాయి. ఇతరులు కూడా సహకరించారు. ప్రకృతి మళ్ళీ జీవం పోసుకుంది. చివరికి మళ్ళీ ఆ ఊరు మునుపటిలాగా మారింది. అప్పుడు ఆ మనిషి వీటన్నిటినీ చిరునవ్వుతో చూస్తాడు. అసలైన అభివృద్ధి ప్రకృతి సమతుల్యంలో ఉందని తెలుసుకున్నాడు. అభివృద్ధి ప్రకృతిని గౌరవించడంలోనే ఉంది. మనం అభివృద్ధి పేరుతో ప్రకృతిని నాశనం చేస్తే చివరకు మనల్నే నాశనం చేసుకుంటాం.